అయితే ఈ రాజ్యాంగం చాలా మందికి అడ్డంకిగా మారుతుంది. చాప కింద నీరులా రాజ్యాంగానికి అతీతంగా అనేక పనులు జరుగుతున్నాయి. కానీ రాజ్యాంగం ఎటు వెళ్ళినా ఎక్కడో ఒక చోట తెలివైన వాడు ప్రశ్నించి ఇది రాజ్యాంగ విరుద్ధమని ఒక సుప్రీంకోర్టు జడ్జో, హైకోర్టు జడ్జో, ఒక హక్కుల కార్యకర్త, ఒక సమాచార చట్టం కార్యకర్త లేదా బుద్ధిజీవో, రాజ్యాంగం పుస్తకం చదివిన వ్యక్తో ఎక్కడో ఒక చోట ఇది విరుద్ధం అని అడగగానే వాళ్ళు ఇంతకాలం నిర్మించుకున్న అబద్ధాలు, కల్పితాలు, మోసాలు బయటపడి అవన్నీ ఆగిపోతున్నాయి. ఇది పరిస్థితుల్లో అసలు ఈ భారత రాజ్యాంగమే లేకుండా చేస్తే అయిపోతుందనే కుట్ర కూడా జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే మనం గట్టిగా వర్ధిల్లాలి. రాజ్యాంగం అంటే కాదు, ప్రతి ఇంటికి నెక్స్ట్ మీ బంధువుల మిత్రుల పుట్టినరోజుకి రాజ్యాంగాలే పంచుకుందాం, పెళ్లి రోజుకి రాజ్యాంగం తెచ్చుకుందాం, నెక్స్ట్ జరిగే పండక్కి చికెను మటను తేవడం బంద్ చేసి ఒక రాజ్యాంగాన్ని ఇంట్లో పడేద్దాం. అసలు ఇంకా చదువుడే కాలే రాజ్యాంగం, అర్థం చేసుకోడు కాలే, ఆచరించుడు ఎప్పుడు అవుతుంది, ప్రశ్నించుడు ఎప్పుడు అవుతుంది? కాబట్టి ఒకవైపు రాజ్యాంగంని రక్షించుకుంటూనే వాటిని అనుభవిస్తున్నాం కాబట్టి వాటిని తెలుసుకోవట్లేదు, ప్రచారం చేయట్లేదు. కాబట్టి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహానుభావుడి దేశంలో పుట్టడం వల్ల ఇలా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోగలుగుతున్నాను. లేకపోతే మీరు ఇంతకుముందు ఎన్నోసార్లు విని ఉంటారు, కారంచేడులో ఏం జరిగింది, చుండూరులో ఏం జరిగింది, కదిరికుప్పంలో ఏం జరిగిందో. మా దగ్గర చాలా చోట్ల ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజలారా, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు అనగానే నేను ఇప్పుడు మిమ్మల్ని బాధపడే ప్రశ్న ఒకటి అడుగుతా. ఇందాక డీజే పెట్టుకున్నప్పుడు డ్యాన్స్ చేసిన వాళ్ళు ఇక్కడ ఎవరెవరు ఉన్నారు చేయలేపండి. వీళ్ళు ముగ్గురు తప్ప ఆడు ఎవరు లేడు. ఎందుకంటే ఎగిరి ఎగిరి అలసిపోయి పన్నరాలు. వాళ్ళేం తాగుబోతులు కాదు, తాగి ఊగిరి అనట్లేదు. అంటే వాళ్ళకు అలా అలవాటు చేసేసింది సమాజం. అదే ర్యాలీని మనందరం చిన్న చితక ముసలి ముతుక అందరం నచ్చిన అందమైన బట్టలతో, సూటు బూటుతో, చేతిలో బాబాసాహెబు జెండాతో ఊరంతా అక్కడి నుంచి ఇక్కడ దాకా ర్యాలీ చేస్తే, కనిపించిన ప్రతి కుటుంబానికి, ప్రతి కులం వాళ్ళకి అందరికీ ఒక నీళ్ళు బొట్టు పెట్టి, ఒక చిన్న కరపత్రము, బాబాసాహెబ్ ఫోటోను ఇంత ఉంటుంది కదా, వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చి, షేక్ హ్యాండ్ ఇచ్చి, అలాయ్ బలాయ్ ఊరందరికీ అలాయ్ బలాయ్ అని, మహిళలకి మహిళలు అలాయ్ బలాయ్ ఇచ్చి, మగవాళ్ళకి మగవాళ్ళు అలాయ్ బలాయ్ ఇచ్చి, పిల్లలు పిల్లలకి చాక్లెట్లు ఇచ్చి ఊరంతా ర్యాలీ చేస్తే ఎంత బాగుండేది. ర్యాలీ అనగానే ఇప్పుడు ఏమైపోతుంది, ఒక మైక్ పర్మిషన్ తీసుకొని పడేస్తే వాళ్ళు మ్యూజిక్ పాపం కష్టపడి వీళ్ళు పెడుతూనే ఉంటారు, ఏ ఇది కాదు అది, అది కాదు ఇది అంటారు, డ్యాన్సులు చేస్తూనే ఉంటారు. మరి ఆ సంస్కృతికి ఈ సంస్కృతికి తేడా ఏముంది?
పక్కోళ్ళు మాట్లాడుకోవడానికి లేదు. ఓ పాట వస్తుంది, గుమాయించి గుద్దుతుంది, అందరూ ఇలా ఇలా ఊపేస్తారు, డ్యాన్స్ చేసేస్తారు, ఈడికి వచ్చేస్తుంది. ఇదేనా బాబాసాహెబ్ అంబేద్కర్? ఎంజాయ్ చేయి, తప్పులేదు, కానీ ప్రొడక్షన్ ఏది? నీకు బోల్డన్ని నీళ్ళు వచ్చాయి నీ బావిలో, కానీ ఆ నీళ్ళని పొలానికి మళ్ళించి పంట పండించి ఫలం వచ్చి పంట వస్తే కదా, ఆకలి నిండి కడుపు నిండితే కదా, లాభం జరిగి బాగుపడతా కదా నీకు ఆ నీళ్ళుండి లాభం. మనం పెట్టే లాభం ఏం లాభం లేదు. కాబట్టి ఇప్పుడైతే ఎంత పెద్ద ప్రమాదం ఉంది బాబాసాహెబ్ చుట్టంటే, ఫస్ట్ బాబాసాహెబ్ను వీళ్ళందరూ ద్వేషించాలి అని చెప్పి కొంతమంది పెంపుడు కుక్కలను తయారు చేసుకొని ఆ కుక్కలకి బొక్కలు వేసుకొని బాబాసాహెబ్ చెడ్డవాడు, బాబాసాహెబ్ కేవలం మాలవాడే, ఆయన రాజ్యాంగమే రాయలేదు, అసలు ఆయన చదువుకున్నంత వేరే వాళ్ళ డబ్బులతో, ఆయన రాజ్యాంగంలో వేరే వేరే రాజ్యాంగాల నుంచి కాపీ చేసి పేస్ట్ చేసిండు, ఈయనకంటే ముందే ఇంకొక ఆయన రాజ్యాంగం రాసిండు అని అంబేద్కర్ గురించి ఏదో ఒక చెడ్డ కామెంట్ చేసి మన మనసును విరగొట్టాలని చూస్తారు. కాబట్టి బాబాసాహెబ్ మామూలు మంచోడు కాదు. ఓ 10 సంవత్సరాల పాటు ఓ 100 మంది కలిసి ఈయన జీవితం అంతా వెతికి ఆయన ఎంటిక కూడా పీకలేరు వాళ్ళు. ఈయన ఓ సిగరెట్ తాగుతున్న ఫోటోనో, ఒక ఆడపిల్లని పట్టుకొని హగ్ చేసుకున్న ఫోటోనో, లేకపోతే కొంతమంది మహాత్ములు అనేవాళ్ళు నిగ్రహం కోసం బట్టలు లేకుండా ఆడపిల్లల పక్కన పడుకొని నిగ్రహాన్ని పరీక్ష అయినట్లు వేయలే. తనతో ఒక ఆడపడుచు ఉండి టైంకు మెడిసిన్ ఇచ్చి ఆహారం ఇచ్చి ఆయనకు సేవలు చేయడం కోసం ఒక ఆమె ఉండాలి నర్స్ అంటే, నర్సు నాతో ఉంటే నా సమాజం తప్పుగా అనుకుంటుందని ఆవిడను పెళ్లి చేసుకున్న మహానుభావుడు తను. పెళ్లి చేసుకొని తన ఇంటికి తీసుకున్నాడు. కండిషన్స్ కూడా పెట్టిండు. చదువు వచ్చినామె అయి ఉండాలి, వైద్యం తెలిసినామె అయి ఉండాలి, ఇంగ్లీష్ వచ్చినామె అయి ఉండాలి, మళ్ళీ నా ద్వారా పిల్లల్ని కానీ చికాకు పరిచేది అయి ఉండొద్దు అని పెట్టిండు. ఇంత గొప్ప ఆలోచన ఆయన కదా. మరి ఇక్కడ ఎంతమంది మీ కడుపులో అంబేద్కర్ని కనాలనుకుంటారు? మీ కడుపులో పుట్టిన పిల్లల్ని బాబాసాహెబ్ బాటలో ఎంతమంది పెంచుతారు? ఈ రెండు ప్రశ్నలు మనం వేసుకుందాం, అందరం వేసుకుందాం. ఎంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ని కనాలనుకుంటారు? ఏయ్, నీ కడుపులో బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టాలంటే ఆయన తండ్రిలాగా నువ్వు కూడా ఇంగ్లీష్ నేర్చుకొని బాల్యం నుంచి నీ పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించాలి. ఆయన తల్లిలాగా, ఆయన తండ్రిలాగా ఆ పిల్లోడు చదువుకోవడం కోసం అప్పుడు దీపం వీధి లైట్ కింద చదువుతున్నప్పుడు టీవీ సీరియలో, సినిమానో, సెల్ ఫోనో, సొల్లు కబుర్లో, పిచ్చి కబుర్లో తాగొచ్చి తన్నుకొని తిట్టుకొని గొడవ పెట్టుకునేటువంటి కలుషిత వాతావరణంలో బాబాసాహెబ్ ఎందుకు పుడతాడు, ఎందుకు పెరుగుతాడే?
నీ ఇల్లు శుద్ధి చేసేయి, నీ శరీరం శుద్ధి చేసేయి, నీ మెదడు శుద్ధి చేసేయి, నీ భాష శుద్ధి చేసేయి, నీ కుటుంబాన్ని శుద్ధి చేసేయి, నీ పరిసరాలను శుద్ధి చేసి క్లీన్గా ఉంచుతే కదా బాబాసాహెబ్ నీ కడుపులో పుట్టేది. నువ్వు తాగుతూ, గొడవ పడుతూ, స్వార్థంతో ఉంటూ, నీకు చదువు గురించి ఆలోచన లేకుండా, పుస్తకాల వాసన నీ ఇంట్లో లేకుండా, భక్తి ధూపదీప నైవేద్యము, బైబిల్ కీర్తనలో, నమాజ్లో, అన్ని మత పండుగలో అజ్ఞానం నీ ఇంట్లో మంచిగా పెట్టుకున్నాక విజ్ఞానం నీ ఇంట్లో ఎందుకు పుడుతుంది, నీ కడుపులో ఎందుకు పుడుతుంది? అంటే మీరు అంబేద్కర్ను కనడానికి అర్హత సంపాదించాలి. అలా కొంతమంది ఆల్రెడీ కని ఉంటే వాళ్ళకి అభినందనలు. మరి నీ పిల్లల్ని బాబాసాహెబ్ బాటలో పెంచాలంటే ఎట్లా? బాబాసాహెబ్ ఎట్లా పెరిగిందో ఆయన జీవిత చరిత్ర పుస్తకం నీ కొడుకు తెలవాలి కదా. ఆయన వాళ్ళ అమ్మా నాన్నని వదిలిపెట్టి దూరం ఉండి చదువుకున్నాడు. పెళ్ళి అయినాక కూడా చదువుకున్నాడు. ఇక్కడ పెళ్ళి అయినాక చదువుకున్నారు ఎంతమంది? నలుగురు కొడుకులు పుడితే ముగ్గురు కొడుకులు చచ్చిపోయినా కూడా ఆయన చదువుకున్నాడు, సమాజం కోసం పనిచేసిండు. మరి మనం ఎంతమంది ఉన్నాం? ఒకగానొక బిడ్డ పుడితే ఆమె చచ్చిపోయినా కూడా ఈయన సమాజంలోనే ఉన్నాడు. మనం ఎంతమంది ఉన్నాం? ఆయన ఆస్తులు సంపాదించాడు. ముంబైలో రాజగృహాన్ని ఐదంతస్తుల భవనం కట్టుకున్నాడు పుస్తకాలు పెట్టుకోవడానికి, చదువుకోవడానికి. మరి ఆయన ఢిల్లీలో భవనం కొనుక్కున్నాడు, పూణేలో భవనం కొనుక్కున్నాడు. ఆయన ఒక విద్యా సంస్థలు బోర్డు అని పెట్టిండు. కనీసం మనం ఒక గంట సేపు అన్న ట్యూషన్ ఉచితంగా చెప్తామా? వాకింగ్ పోయే టైంలో నేను ఒక గంట సేపు మనం ఒక బ్యాచ్ని పట్టుకొని కూర్చోబెట్టుకొని జ్ఞానాన్ని పంచుతామా? మరి అలా చేయకపోతే ఎట్లా? ఈ దేశం విడిచి వేరే దేశంలో ఆయన చదువుకున్నప్పుడు మరి మన పిల్లలు ఎంతమంది ఈ దేశం విడిచి వేరే దేశంలో చదువుకుంటారు? ఆయనకు ఒక ఏడెనిమిది భాషలు చదవడం వచ్చు, రాయడం వచ్చు. ఈ మధ్య ఒక యూజ్లెస్ ఫెలో నన్ను అడిగాడు, బాబాసాహెబ్ అంబేద్కర్కు సంస్కృతమే రాదని. నేను అయ్యే చెప్పినా, వీడు చెప్పినా? వాడు ఒకసారి గూగుల్లో వెతుకుతున్నామో, ఆయన దినచర్య చదువుతున్నాం, స్నేహితుల జ్ఞాపకాలు అంబేద్కర్ ఏమని ఉన్నాడు, ఆయన రాసిన రచనలన్నీ చదివితే వాడికి తెలిసేది. నీకు అనుమానం పుట్టించడం కోసం, నీకు భయం పుట్టించడం కోసం, అభద్రతాభావం నేర్పించడం కోసం ఓ పనికిమాలిన ప్రశ్నలు వేసి మనల్ని డైవర్ట్ చేసి, కన్ఫ్యూజ్ చేసి ఇబ్బంది పెడతారు. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మరి నీ కొడుకులకి, నీ బిడ్డలకి ఎన్ని భాషలు వచ్చు? నీకు, నీ భార్యకి, నీ తోడబుట్టిన వాళ్ళకి దూరంగా ఎన్ని రోజులు నీ పిల్లలు ఉండగలరు? కాబట్టి ప్రజలారా, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. ఎస్, బాబాసాహెబ్ నా ఇంట్లో పుట్టాలంటే నా ఇల్లు శుద్ధి కావాలి. నా కొడుకులు బిడ్డలు బాబాసాహెబ్ లాగా ఉండాలంటే నేను బాబాసాహెబ్ తల్లిదండ్రులలాగా బిహేవ్ చేయాలి, ప్రవర్తించాలి. నేను చిల్లరగాడిలాగా, ఒక చిల్లర మనిషిలాగా, ఒక పనికిమాలిన జీవితాన్ని నేను గడుపుతూ నా కడుపులో మహానుభావుడు పుట్టాలంటే ఎట్లా పుడతాడు?
పుట్టడు. కాబట్టి ఇప్పుడున్న సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా మంది కావాలి. ఇక బీసీల జోలికి వద్దాం. ఓ బీసీ సోదరులారా, నేను ఒక ఐదారు మీటింగ్లకు పోయిన, బీసీ మీటింగ్లకు, ఎందుకంటే నేను కూడా వెనుకబడినోనే కాబట్టి. బీసీల మీటింగ్ పోతే చూసినా మాలమాదిగలకు ఉన్న ఐక్యత మన బీసీలలో ఉంటలేదురా. అరే వాళ్ళకంటే అంబేద్కర్ ఉన్నాడు, మనకెవడున్నాడు రా అంటాడు. నాకు ఆనే అనిపిస్తుంది, ఓ అన్నలారా, ఓ సోదరులారా, బీసీ మిత్రులారా, మీరు వేరు వేరు రాష్ట్రాల్లో కొంతమంది ఎస్సీలుగా ఉన్నారు, వేరే చోట ఎస్టీలుగా ఉన్నారు. ఈ బీసీ ఎస్సీ అనే అంశం బాబాసాహెబ్ పెట్టింది కాదు. బీసీ ఎస్సీ అనే అంశాన్ని బాబాసాహెబ్ పెట్టలే. భారత రాజ్యాంగంలో బీసీలు ఎస్సీలు అని విభజించలే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఏమన్నారంటే విద్య, ఉద్యోగము, సామాజికము, రాజకీయము, నాలుగు అంశాలలో వెనుకబడి ఉన్న వాళ్ళని బీసీలు అన్నాడు. అలాగే అస్పృశ్యత, అంటరానితనాన్ని భరిస్తున్న వాళ్ళను ఎస్సీలో చేర్చమన్నాడు. ఎక్కడెక్కడో గిరిజన ప్రాంతాల్లో ఉండి ప్రత్యేక సంస్కృతి, సాంప్రదాయం, ఆచార వ్యవహారాలు ఉన్న వాళ్ళని ఎస్టీల జాబితాలో పెట్టమన్నాడు. విద్య, ఉద్యోగం, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందిన వాళ్ళని ఓపెన్ కేటగిరీ, ఓసీ అనే క్యాస్ట్ కాదు, ఓపెన్ కేటగిరీలో ఉంచమన్నాడు. ఆ తర్వాత వచ్చిన ఆయా రాష్ట్రాల్లోని పాలకులు దాన్ని విభజించేటప్పుడు ఒకరిని బీసీలో, ఒకరిని ఎస్సీలో, ఒకరిని ఎస్టీలో అక్కడున్న పరిస్థితుల రీత్యా లేదా స్వార్థంతో పెట్టుకున్నారు. గౌరవ ప్రధాని మోడీ గారు కూడా వాళ్ళ కులం ఓపెన్ కేటగిరీలో ఉంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఇది వెనుకబడిన కేటగిరీ అని బీసీలకు నెట్టేసుకున్నాడు. కాబట్టి ఎవరైనా మీతో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ వర్గీకరణ, ఈ విభజన అంతా బాబాసాహెబ్ చేసినారంటే వాడిని చెప్పుతో కొట్టండి. అరే బ్లడీ ఈడియట్, ఒక్కసారి చదువురా అని చెప్పండి. ఆయన బతుకున్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏం లేవు. అంటరాని జాతులు, వెనుకబడిన జాతులు, దోపిడీ జాతులు ఉండేవి. మరి అలా వెనుకబడిన జాతుల్లో బాబాసాహెబ్ తనకు గురువులుగా చెప్పిన ముగ్గురు కూడా బీసీలే కదా. ఒక వ్యవసాయం చేసే కులంలో పుట్టిన బుద్ధుడిని తను ఆ నీటి పంపకాల దగ్గర కదా ఆయన ఆ ఇల్లు విడిచి, ఆ రాజ్యం విడిచి వచ్చింది. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ కాదా? ఒక ముదిరాజు కులంలో పుట్టలేదా? కబీర్ దాస్ ఒక బీసీ కాదా? మరి ఇప్పుడు చాలా మంది గొప్పగా ఫీల్ అవుతున్నటువంటి నారాయణ గురు అనే ఆయన గౌడు కాదా? మనందరికీ బీసీలకి మండల్ కమిషన్ వేసి మనందరికీ ఒక అవకాశం కల్పించినటువంటి బీపీ మండల్ ఒక యాదవ బిడ్డ కాదా? పెరియార్ ఈవి రామస్వామి సంఘ సంస్కరణ కోసం మార్గం వేసి తమిళనాడులో ఒక సాంస్కృతిక విప్లవము, ఒక రాజకీయ విప్లవం, ఒక ఆర్థిక విప్లవం తీసుకొచ్చినటువంటి పెరియార్ ఈవి రామస్వామి ఒక మున్నూరు కాపు బిడ్డ కాదా?
ఎంతసేపు ఎదిగి ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ని చూసి, ఓన్ చేసుకున్న అంబేద్కరిస్టులను చూసి, ఎస్సీ కమ్యూనిటీ బాబాసాహెబ్ను గుండెల్లో పెట్టుకొని ఎక్కడెక్కడ విడిపోయినా, కోట్లు సంపాదించి ఎక్కడో ఉన్నా, అడుక్కు తింటూ ఎక్కడో ఉన్నా, ఈ పండక్కి అందరూ ఏకమవడానికి ఆయన ఒక కారణమైనట్టుగానే గౌడన్నలు ఎందుకని నారాయణ గురు గౌడు తీసుకోవద్దు ఆదర్శంగా? ముదిరాజు ముద్దు బిడ్డలు సావిత్రిబాయి పూలేని మరియు జ్యోతిరావు పూలేని ఎందుకు తీసుకోవద్దు? మున్నూరు కాపులందరూ ఎందుకని పెరియార్ రామస్వామి తీసుకోవద్దు? ఎదిగి ఉన్న అందరికీ పాపులారిటీ సంపాదించి, అందరి గుండెల్లో స్థానం సంపాదించి, చెరగని ముద్ర వేసి ఆకాశం ఎత్తు ఎదిగిన అంబేద్కర్ను చూసి అవమానించుకోడు, కించపరచుడు ఎందుకు? బీసీ సోదరులందరూ ఒక్కసారి కమండలం పట్టుకోవడానికి కారణం ఏంటో చదివి ఆ మండల్ ఉద్యమం యొక్క నివేదిక చదివితే తెలుస్తుంది. అలాగే బీసీ సోదరులు పెరియార్ రామస్వామి స్వ అభిమాన ఉద్యమం 100 సంవత్సరాల క్రితం ఈ భారతదేశం మొత్తం మీద 100 సంవత్సరాల క్రితం జరిగిన మొట్టమొదటి మానవ హక్కుల పోరాటం పెరియార్ చేశారు. ఏమి పోరాటం అది? ఒక గుడి ముందు నుంచి మనుషులు నడిచిపోయే హక్కు కోసం. ఆయన చేసిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాసిక్ కాలారాం ఉన్నటువంటి త్రయంబకం దగ్గర ఉన్నటువంటి గోదావరి నది స్టార్ట్ అయ్యే ప్లేస్లో ఉన్న కాలారాం టెంపుల్ ముందు నడిచే హక్కు కోసం, ఆ ఉత్సవాల్లో పాల్గొనే హక్కు కోసం పోరాటం చేసిండు. పెరియార్ రామస్వామి మున్సిపాలిటీలో నల్లా, కేసీఆర్ గారు ఇంటింటికి నల్లా అని మిషన్ భగీరథ అని లేని దేవుని పేరు పెట్టి ఊరూర నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చినట్టుగానే ఒక 100 సంవత్సరాల క్రితము పెరియార్ ఈవి రామస్వామి ఇంటింటికి నల్లా పెట్టించాడు. ఒరే పెరియారు తమిళనాడులో ఇంటింటికి నల్లా పెట్టి తిప్పుకొని నీళ్ళు ఇస్తున్నాడు, కానీ మహాది చెరువులో నీళ్ళు తాగడానికి అవకాశం ఇస్తలేడని బాబాసాహెబ్ అంబేద్కర్ నీళ్ళ కోసం పోరాటం చేసిండు. ఎన్ని రకాల పోరాటాలు చేసిండు ఆయన. మరి మనకి ఇంత వయసు వచ్చింది, ఎంతో కొంత చదువుకున్నాం లేదా బతుకుతున్నాం. మనం ఒక నెల రోజులకి ఒక్క రోజన్నా ఈ సమాజము, ఈ జాతి ఎదుర్కొనే ఒక సమస్య కోసం మన జీవితంలో ఒక రోజు కేటాయిస్తున్నామా? మరి కేటాయించకుండా మనం అంబేద్కర్ పేరుని చదువుకోవడం వల్ల, చెప్పడం వల్ల ఏం ప్రయోజనం? చెదలు పురుగు ఉంటుంది. మా ఇంట్లో పెట్టిన పుస్తకాలని చాలా, నా ఒక ఐదారు యూరియా బస్తాల పుస్తకాలని చెదలు పురుగు మొత్తం తినేసింది. అంటే ఆ చెదలు అన్ని పుస్తకాలను చదివినట్ట, అన్నిటిని నమిలి మింగి కడుపులో పెట్టుకున్నట్ట? అంత తెలివైన చెదలు పురుగులు? అలాగే గ్రంథాల్లో ఉన్న అక్షరాలు, మీ ఇంట్లో ఉన్న పుస్తకాలు, మీ అల్మారిలో మీకోసం ఎదురు చూస్తున్న పుస్తకాలు కాదు. సమాజం అల్టిమేట్. ఆ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ పుస్తకాలు చదివినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తిరిగి ప్రజల దగ్గరికే వచ్చిండు, ప్రజల కోసమే పనిచేసిండు.
అలాగే నారాయణ గురు గౌడు ప్రజల కోసమే పనిచేసిండు. మహాత్మా జ్యోతిరావు పూలే ముదిరాజు ప్రజల కోసమే పనిచేసిండు. బుద్ధుడు ప్రజల కోసమే పనిచేసిండు. కాబట్టి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అనగానే ఇదొక సందర్భంగా భావించాలి. ఇదొక జాతరగా, ఇదొక స్ఫూర్తి దినంగా. ఈ సందర్భంగా పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు చెల్లెళ్ళు ఎవరెవరు కులాంతర పెళ్లి చేసుకున్నారో వాళ్ళని ఇక్కడ పిలుచుకొని సన్మానించుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించుకోవాలి. ఈ ఏడాదిలో ఎంతమంది ఉద్యోగాలు తెచ్చుకున్నారో వాళ్ళని సన్మానించుకోవాలి. ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు మీద ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడ సన్మానం చేసుకోవాలా. ఎవరు ఇంటర్, డిగ్రీ, పీజీ, యూనివర్సిటీలో సీటు కొట్టారు, మంచి ర్యాంక్ తెచ్చుకున్నారో వాళ్ళని ఇక్కడ అభినందించుకొని సన్మానించుకోవాలి. తోచిన వాళ్ళు, మనసున్న వాళ్ళు 10,000 ఇచ్చారు, కోట్ల కోట్ల ఆస్తున్న వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు. వీడు 1000 ఇచ్చిండు, అబ్బా వాడు లేనోడు 10,000 ఇచ్చిండని కంపారిజన్ కాదు. అసలు ఇంకా దీన్ని ఎలా మార్చుకోవచ్చు, మెరుగుపరచుకోవచ్చు, అందరినీ కనెక్ట్ చేసుకోవచ్చు అనే దిశగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎస్, చాలా మంది ఎస్సీ కమ్యూనిటీ నుంచి బీసీలు బాబాసాహెబ్ని ఎత్తుకోవటం లేదు, ఓన్ చేసుకోవట్లేదు అని అంటున్నారు. మీరు ఎప్పుడన్నా బీసీలకు సంబంధించి బాబాసాహెబ్ చేసిన పని మీద ఎవరైనా వీడియో చేస్తేనో వ్యాసం రాస్తేనో ఎంతమంది బీసీలకు షేర్ చేసిండు? మీతో చదువుకున్న క్లాస్మేట్స్, ఉద్యోగం చేసే ఉద్యోగస్తులు, మీ చుట్టూ నివసించే నైబర్స్లో ఎంతమందికి ప్రశాంతంగా కూర్చోబెట్టి వాళ్ళ కోసం